హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మెంతాకుతో mentha ko Pappu ఎలా చేయాలో చూసేద్దాము. ఇంట్లో మెంతులతో మెంతాకు ఎలా పెంచుకోవాలో నా ఛానల్లో ఫుల్ వీడియో చేసి పెట్టున్నాను, చూసేయండి. ముందుగానే కందిపప్పును కడిగి పెట్టేసుకుని ఉన్నాను. ఇందులో 2 పెద్ద గ్లాసులు నిండుగా నీళ్ళని కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ను ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ని పెట్టేసుకోవాలి. చూడండి, పప్పు ఉడుకుతుంది. పప్పు ఉడికేటప్పుడు ఇలా నురుగు వస్తూ ఉంటుంది కదా, ఆ నురుగును ఒక గిన్నెలో తీసేసుకుందాము. మా అమ్మమ్మ ఈ నురుగు మొత్తం తీసి పడేసేది, అప్పుడు తెలిసేది కాదు. పప్పు మీద ఉన్న నురుగు తీయకుండా పప్పును వండుకుంటే ఒంటి నొప్పులు వస్తాయంటారు. అందువల్ల అన్నం వండేటప్పుడు, పప్పు చేసేటప్పుడు పైనున్న నురుగును తీసేసిన తర్వాత అన్నమైనా పప్పైనా వండుకోవచ్చు. అందువల్ల నురుగును తీసేసుకోండి. ఇలా నురుగును తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 4 పచ్చిమిరపకాయలను వేసుకుంటున్నాను. మీరు మీ రుచికి తగినంతగా వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు, 3 టమోటాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ పసుపును వేసుకోవాలి. ముందుగానే మెంతాకును శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ మెంతాకును సన్నగా తరిగేసుకుందాము. ఇలా తరిగేసుకుంటే మెంతాకు పప్పు అన్నంలో కలుపుకొని తినేటప్పుడు పీసులు పీసులుగా రావు. చూడండి, ఇలా తరిగేసుకున్న తర్వాత పప్పులో వేసేసుకుందాము. మెంతాకు వేసుకున్న తర్వాత ఒకసారి పప్పును కలిపేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి కుక్కర్కున్న విజిల్ని తీసేసి మూత పెట్టిన తర్వాత విజిల్ని పెట్టుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో లేదా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 3 లేదా 4 విజిల్స్ వచ్చే వరకు పప్పును ఉడికించుకోవాలి. ఇప్పుడు 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ను ఆపేసుకుందాము. చూడండి, పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ని మళ్ళీ ఆన్ చేసుకొని ఇప్పుడు మామిడికాయ ముక్కలను వేసుకుంటున్నాను. ఇందులో చింతపండుని వేయకుండా సగం మామిడికాయను వేసుకుంటున్నాను. ఇప్పుడు మామిడికాయ ముక్కలు ఉడికే వరకు పప్పును ఉడికించుకోవాలి. చూడండి, మామిడికాయ ముక్కలు చక్కగా ఉడికిపోయాయి.
ఇప్పుడు ఇలా ఉడికించుకుంటే పప్పు ఉడుకుతుంది. లేదంటే చింతపండు లేదా మామిడికాయను వేసి కుక్కర్లో పప్పును ఉడికేటప్పుడు ఉడికించుకుంటే పప్పు ఉడకదు. అందువల్ల పప్పు ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలను వేసుకున్నాను. ఇప్పుడు 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ను ఆపేసుకుని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్కున్న మూతను తీసేసుకోవాలి. చూడండి, పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో సాల్ట్ను వేసుకొని పప్పు గుత్తితో పప్పును మెత్తగా మెదుపుకోవాలి. పప్పును మెదుపుకున్న తర్వాత ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మూకడ పెట్టుకొని మూకడ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకొని ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులో మినప్పప్పు అర స్పూన్, శనగబేడలు 1 స్పూన్, జీలకర్ర 1 స్పూన్, ఒక ఎండుమిరపకాయ తుంచి వేసుకుని ఈ పోపు వేగిన తర్వాత కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పప్పును వేసుకొని ఇప్పుడు పప్పుకు పోపు అరోమా పట్టే వరకు మూత పెట్టేసుకోవాలి. పోపు వాసన పప్పు మొత్తానికి పట్టేసుకుంటుంది. ఇప్పుడు మెంతాకు పప్పును అన్నంలో ఇలా సర్వ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది ఈ మెంతాకు పప్పు. మగవారి కంటే ఆడవారికి చాలా మంచిది మెంతాకు పప్పు.